ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో ఆషాఢ మాసంలో అనగా జూన్ జూలైలో ఏ ఏ దేవతలను పూజించాలో తెలుసుకుందాం. ఏ పనులు చేయకూడదు, ఏ తప్పులు మనం అనవసరంగా చేస్తున్నామో కూడా తెలుసుకుందాం. ఈ మాసంలో మన జీవితం పాజిటివ్ మార్గంలోకి వెళ్ళాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆషాఢ మాసం పవిత్రత. ఆషాఢం హిందూ క్యాలెండర్ ప్రకారం 4వ నెల. ఇది ఆధ్యాత్మికంగా శక్తి కలిగిన నెల, కానీ శుభకార్యాలకు అనుకూలం కాదు. అందుకే శుభకార్యాల నివారణ మాసం అని కూడా పిలుస్తారు. ఆరాధించవలసిన దైవం శ్రీ మహావిష్ణువును ఆషాఢ మాసంలో అనగా ఆషాఢ శుక్ల ఏకాదశి, దేవశయన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును యోగ నిద్రలోకి వెళ్తారు. ఈరోజు ఉపవాసం చేసి విష్ణు సహస్రనామాలు చదవాలి. గోదాదేవి ఆషాఢ మాసంలో ఆమె ఆరాధన ద్వారా శ్రీరంగనాథుని అనుగ్రహం లభిస్తుంది. గంగామాత ఈ మాసంలో నదుల పూజ, జలదానం, మహాపుణ్యకార్యాలు చేయవచ్చును. దుర్గా, వరలక్ష్మీదేవి పూజలు, శుక్రవారం వరలక్ష్మి వ్రతాలు, అమ్మవారి పూజలు అత్యంత శుభదాయకం. వ్యాస పూజ గురు పౌర్ణమి రోజున గురువులను, ఆచార్యులను ఆరాధించే పవిత్రమైన రోజు. ఈ మాసంలో చేయకూడని పనులు, శుభకార్యాలు అస్సలు చేయకూడదు. అలాగే వివాహాలు, గృహప్రవేశాలు, శాంతి హోమాలు వాయిదా వేయాలి. చుండ్రుంతులు, అపవిత్ర చింతనలు మానాలి. మనసు ఆధ్యాత్మికత వైపు మళ్లించుకోవాలి. శరీర శుద్ధి లేని స్థితిలో దేవతా పూజ చేయాలి. స్నానం, శుద్ధి తప్పనిసరిగా ఉండాలి. శ్రీవారిని ఉపేక్షించరాదు. భక్తి లేకుండా గడిపిన ఆషాఢ శక్తిగ్రహాన్ని కలిగిస్తుంది. చేయవలసిన పనులు: ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి విష్ణు నమస్కారాలు చేయాలి. భగవద్గీత పఠనం, విష్ణు సహస్రనామాలు చదవాలి. శుక్రవారం అమ్మవారి పూజ, ఉపవాసం ఎంతో మేలు చేస్తుంది. గోసేవ, దానం, అన్నదానం మహాపుణ్యఫలం. గురు పౌర్ణమికి గురు పూజ చేయడం వల్ల జ్ఞానం లాభం. దీపాల ఆరాధన, ప్రతిరోజు దీపం తప్పకుండా వెలిగించాలి. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఆషాఢంలో మార్పులు జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అందుకే మనం భక్తిగా, జాగ్రత్తగా జీవించాలి. ఈ నెల ఆధ్యాత్మికతతో ముందుంచితే ఏడాది అంతా శుభమే జరుగుతుంది. ఆషాఢ మాసంలో స్త్రీలు పాటించవలసిన నియమాలు: ఉదయం స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ప్రతి శుక్రవారం వరలక్ష్మి పూజ, నారీలతో సుమంగళి పూజ చేయించడం శ్రేయస్సం. ఓం శ్రీ వరలక్ష్మిన్యే నమః మంత్రం 108 సార్లు జపించాలి. ఏకాదశి, గురు పౌర్ణమి ఉపవాసం ఉంచి శ్రీవారిని ఆరాధించాలి. చిన్న చిన్న దానాలు చేయాలి. పాలు, పళ్ళు, ధాన్యాలు. చిత్తశుద్ధతతో భర్తకు సేవ చేయడం, చిత్తశుద్ధతతో భర్తకు సేవ చేయడం వల్ల సద్గతి లభిస్తుంది. అలాగే ఈ మాసంలో చేయకూడని పనులు: వివాహాలు, గృహప్రవేశాలు చేయకూడదు. బాహ్య వినోదాలకు, పర్యటనకు దూరంగా ఉండాలి. మాంసాహారం, మద్యపానం పూర్తిగా మానాలి. మనసులో అసూయ, కోపం, తక్కువ ఆలోచనకు చోటుని ఇవ్వకూడదు. తినవలసిన ఆహార పదార్థాలు: గోధుమలు, పప్పులు, మజ్జిగ, వేపరసం, బూటల కూర, ముక్కాడ, మజ్జిగ చారు, పెరుగు, పాలు, నెయ్యి. శరీర శక్తికి తులసి, ఆవం, వేప కలిపిన ఆహార పదార్థాలు స్వీకరించాలి. తినకూడని ఆహార పదార్థాలు: మళ్ళీ వేడి చేసిన అన్నం, బయట ఫాస్ట్ ఫుడ్స్, డీప్ ఫ్రై చేసిన పదార్థాలు, బాగా మసాలా, గరం మసాలా పదార్థాలు, మాంసాహారం, గుడ్లు, ఫ్యాట్స్ ఫుడ్స్ వంటివి తగ్గించుకొనవాలి. అలాగే ఆషాఢం అనేది భక్తికి అంకితమైన సమయం. స్త్రీలు ఇంటిని శుభ్రంగా ఉంచి దేవతలను ఆరాధిస్తే ఆశీర్వాదాలు, ఆరోగ్యం, ఆనందం తప్పకుండా లభిస్తాయి. పాటించదగిన జీవనశైలి, ఆహార నియమాలు, ఆధ్యాత్మిక ఆచరణలు ఇవి కలిపి స్త్రీ శక్తికి మరింత బలాన్ని ఇస్తాయి. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే, అలాగే మీకు ఈ వీడియోలోని సమాచారం ఉపయోగపడిందా, లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి భక్తికరమైన వీడియోస్ కోసం తప్పకుండా.